ఈ నెల ముప్పయో తేదీన వామపక్షాల ఆధ్వర్యంలో mangalagiri అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన దీక్ష జరుపుతున్నట్లుగా నేతలు వెల్లడించారు. వివరాలు ఇలా ఉన్నాయి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఈ నెల ముప్పయో తేదీ ఉదయం పదకొండు గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతోందని వామపక్షాల నాయకులు శుక్రవారం తెలిపారు. ఈ మేరకు mangalagiri సిపిఎం కార్యాలయంలో సిపిఎం, సిపిఐ, సిపిఐ ఎంఎల్ పార్టీల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో నిర్ణయించారు. ఈ సందర్భంగా సిపిఎం mangalagiri పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్, సిపిఐ పట్టణ ఇన్ఛార్జ్ కార్యదర్శి ఏ ప్రభాకర్, సిపిఐ ఎంఎల్ నాయకులు కె కోటేశ్వరరావు, సిపిఎం mangalagiri మండల రూరల్ కార్యదర్శి you Durgarao, CPI mangalagiri మండల రూరల్ కార్యదర్శి జె జాన్బాబు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని విమర్శించారు. ఈ సమావేశంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, సిపిఎం సీనియర్ నాయకులు జేవి రాఘవులు, పి బాలకృష్ణ, సిపిఎం పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు ఎం బాలాజీ, సిపిఐ నాయకులు చిన్ని సత్యనారాయణ, నందం బ్రహ్మేశ్వరరావు, జి అజయ్ కుమార్, వివిధ సంఘాల నాయకులు ఈ కాటంరాజు, ఎన్ వెంకటేశ్వరరావు, జె వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు ముఖ్య నేతలు మాట్లాడారు.
ముప్పయో తారీఖున ఉదయం పది గంటలకి అంబేద్కర్ సెంటర్లో జరిగే నిరసన కార్యక్రమానికి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రభుత్వం యొక్క చేస్తున్నటువంటి దమనకాండకి ఈరోజు ఇప్పటికే ప్రభుత్వం అనేక భారాలు మోపింది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనేక భారాలు ప్రజల మీద మోపింది. వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి రావాలి, నిరసన తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తూ.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని అవమానించడం అనేది, అంటే ప్రతి వంద ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ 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 అనేది ఒక ప్యాషన్ అయిపోయింది అనేది కేవలం అన్స్పాట్ అంటే అక్కడికక్కడ వచ్చినటువంటి పదం అయితే కాదు. అది కేవలం ప్లాన్గా బీజేపీ ప్రభుత్వం ప్లాన్గా తీసుకొని కావాలని చెప్పేసి మతోన్మాదాన్ని అంటే మను మనువాదాన్ని తీసుకురావడం కోసం ఇది ఒక ఎత్తుగడగా మేము భావిస్తా ఉన్నాం.
దేవుణ్ణి ప్రార్థిస్తే మీరు స్వర్గానికి వెళ్తారు అనేది పార్లమెంట్లో చెప్పడం అంటే ఒక పౌరులు హక్కుల్ని, రాజ్యాంగంలో రాసిన ప్రతి హక్కుల్ని ఒక కాలరాయటం అనేది ఈ సందర్భంగా వామపక్ష పార్టీలు ఖండిస్తున్నాయి.